హాయ్ అండి, నేను మీ సుశీలని. చాలామంది భగవంతుడికి ఇంట్లో తాంబూలం సమర్పిస్తూ ఉంటారు. మరి కొంతమంది బయటికి వెళ్ళినప్పుడు భగవంతుడికి పెట్టిన తాంబూలాన్ని మనకిస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాటిని మనం తీసుకొచ్చి వాళ్ళు పెట్టిన ఫ్రూట్స్ తినేసి తాంబూలం పక్కన పడేస్తాం. అది తాంబూల తిరస్కార దోషం కింద వస్తుందంటండి. అలా కాకుండా ఆ తాంబూలాన్ని కూడా ఆ ఇంటి యజమానురాలు కానీ ఆ ఇంటి యజమాని కానీ తప్పకుండా సేవించాలి. అది ఎలా అంటే, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకు, వక్క, అలాగే బెల్లం ముక్క, ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష వేసి తీసుకున్నామంటే నోరు ఎర్రగా పండదండి. కానీ మామూలుగా తాంబూల శ్రవణం చేసినట్టుగా ఉంటుంది. అలా కాదు, మనకి నోరు ఎర్రగా పండాలి అనుకుంటే కనుక పాన్ షాప్లో దొరికే మనం సున్నపు డబ్బా తెచ్చుకొని ఒక చిటికెడు వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుందండి. ఎందుకంటే ఆ ఇంటి ఇల్లాలు కనుక మధ్యాహ్నం ఆ తాంబూల శ్రవణం చేస్తే ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని ప్రతీత. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.